ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా నటిస్తున్న భారీ సైన్స్ ఫిక్షన్ మూవీ కల్కి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు ఎదురు చూస్తున్నారు. తాజాగా విడుదలైన ట్రైలర్ సినిమాపై మరింత అంచనాలు పెంచేయగా, తాజాగా ఈ మూవీ క్లైమాక్స్ పై లీక్ అవ్వడం ప్రభాస్ అభిమానులను టెన్షన్ పెడుతోంది. ఈ సినిమాలో దీపికా పదుకొనే ఓ బిడ్డకు తల్లి కాబోతున్నట్లుగా ట్రైలర్లో చూపించారు. అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ అనే పాత్రను పోషిస్తున్నారు. ఆ బిడ్డను రక్షించే రక్షకుడిగా పనిచేస్తున్నాడని ట్రైలర్ ద్వారా తెలిపారు. ఇక కమల్ హాసన్ పోషించిన సుప్రి యాస్కిన్ అనే కాబోయే దేవుడి దౌర్జన్యాన్ని అంతం చేయడానికి ఆ బిడ్డ పుట్టబోతున్నట్లు ట్రైలర్ను చూస్తే అర్థమవుతుంది. దీపికకు పుట్టబోయే బిడ్డ కల్కి పునర్జన్మ అని అంటున్నారు. అంటే కమల్ హాసన్ దీపికకు మళ్ళీ పుట్టబోతున్నాడు అని టాక్ నడుస్తోంది. అశ్వత్థామ ఆ పుట్టబోయే బిడ్డను కల్కి అని పొరపడతారంటూ టాక్ నడుస్తోంది. అంతేకాదు, ప్రాజెక్ట్ కే అంటే కల్కి కాదు కలి అంటూ ట్రైలర్ను డీకోడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. చివరగా భైరవని అసలైన కల్కి అని రిలీవ్ చేస్తారని చెప్తున్నారు. అయితే దీపికకు పుట్టబోయే బిడ్డగా క్లైమాక్స్లో విజయ్ దేవరకొండ ఇంట్రడ్యూస్ అవుతారనే విషయం కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే గత కొంతకాలం ఈ చిత్రంలో దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ తదితరులు నటిస్తున్నారనే విషయం మీడియాలో హైలైట్ అవుతుంది. ఈ సినిమా చివర్లో కల్కిగా విజయ్ దేవరకొండ వస్తారని నెటిజన్లు ఊహిస్తున్నారు. ట్రైలర్ను చూశాక మాత్రం సినిమా మొత్తం మెయిన్గా ప్రభాస్, బుజ్జి, దీపిక, కమల్ చుట్టే తిరుగుతుందనే విషయం అయితే క్లారిటీ వచ్చింది. అంతేకాదు, ట్రైలర్ సినిమాలపై అంచనాలను అమాంతం పెంచేసింది. మరి అసలు సినిమాలో దీపికకు పుట్టబోయే బిడ్డ ఎవరో తెలియాలంటే జూన్ ఇరవై ఏడున మూవీ థియేటర్లోకి వచ్చేదాకా ఆగాల్సిందే.